హాయ్ అండి, హలో అందరికీ నమస్కారం. ఇవాళ మన వీడియో వచ్చేసి దిల్ కుష్ లోపల స్టఫింగ్ చేస్తారు కదా స్వీట్, ఆ స్వీట్ అయితే నేను చూపిస్తున్నాను. మనం బ్రెడ్ కానీ బన్ను కానీ చపాతి, పూరి వీటికి మంచిగా పెట్టుకొని రోల్ చేసుకొని తినచ్చు. చాలా చాలా బాగుంటుంది. మన ఏమంటారు పావు బాజీ ఉంటుంది కదా, అది కూడా మనం మధ్యలో కట్ చేసి దాని మధ్యలో మొత్తం స్ప్రెడ్ చేసుకొని తింటే కూడా చాలా బాగుంటుంది. దీనికి కావాల్సింది ఏంటంటే బెల్లము, మన రాగి పిండి, రాగి జావ చేసుకుంటాం కదా, ఆ రాగి పిండి నేను కొనుక్కొచ్చిన, పట్టించలేదు. పట్టించింది ఉంటే బాగుంటుంది. నేను పట్టిద్దామంటే నాకు రాగులు దొరకలేదు. అందుకనే నేను పిండి గిన్నెలో మాత్రం కొనుక్కొచ్చిన పిండి ఫిఫ్టీ రూపీస్కి కేజీ కేజీ ఇక్కడ అయితే నేను కొనుక్కొచ్చాను రాగి పిండి. పట్టించింది టేస్ట్ ఉంది, ఇదంతా లేదు. ఇందులో ఏదైనా మిక్స్ చేసిర్రు కావచ్చు, అందుకే టేస్ట్ అంత లేదు. కాకపోతే ఇంకా మనకైతే మూడు కావాలి. మీకు మీరు ఇలాచి పౌడర్ వేసుకుంటారా లేదంటే వెనిలా వేసేసి వేసుకుంటారా, అది మీ ఆప్షన్, దాన్ని బట్టి వేసుకోవచ్చు మీ టేస్ట్ తగ్గట్టు. ఇప్పుడు దీన్ని మన ప దిల్ కుష్ లోపల స్టఫింగ్ అయితే మనం చూస్తాము. మనకు కావాల్సిన బెల్లం, ఒక ఒక కప్పు బెల్లం తీసుకుంటే ఒక కప్పు వాటర్ పోసుకొని కరిగించుకోవాలండి. బాగా కొంచెం చిన్న చిన్న ముక్కలు చేసేసుకోవాలి. ఇది బెల్లం అయితే నేను డిమార్ట్లో తెచ్చాను. ఈ బెల్లం చాలా తీయగా ఉంది, కొంచెం వేస్తే చాలా ఎక్కువ అవుతుంది. నేను ఇంతకుముందు మార్కెట్లో తెచ్చాను, సికింద్రాబాద్ మోండా మార్కెట్లో తీసుకొచ్చాను నేను. అదేంటంటే ఎంత వేసినా అసలు స్వీటే లేదు, అసలు స్వీట్ తిన్నట్టు కూడా లేదు, అది అట్లా ఉంది, స్వీటా కాదన్నట్టు ఉంది. అందుకని డిమార్ట్లో కొనుక్కొచ్చాను. సారీ, డిమార్ట్లో అయితే కొనుక్కొచ్చాను నేను. చాలా బాగుంది స్వీట్, తీయగా ఉంది. అది మనం పాకం పట్టినప్పుడు ఏమవుతుందంటే తొందరగా గట్టిగా అయిపోతుంది. అంటే చాలా మంచి క్వాలిటీ అన్నమాట అది, అందుకే ఊరికనే గట్టిగా అయిపోతుంది. థిక్ థిక్నెస్ చాలా తొందరగా వస్తుంది దానికి. నేను ఒక కప్పు అది వేసి ఒక కప్పు వాటర్ పోసినా కానీ చూడండి చాలా గట్టిగా అయిపోయింది. కలర్ అయితే లేదా మన మంచి కలర్ గోల్డ్ కలర్ వచ్చింది. ఇది మన బెల్లం కరగబెడితే ఒక్కొక్కటి తెల్లగా వస్తుంది, లేకపోతే నల్లగా వస్తుంది. అట్లా కాకుండా గోల్డెన్ కలర్ వచ్చింది చూడండి. పాకం రాలేదు, పాకం రాకముందు మొత్తం అటుకుపోయినట్టు అవుతుంది. అందుకని ఇది మొత్తం పాకం రాకముందుకే మనమైతే కొంచెం ఇంకా అవ్వాలి, కొద్దిగా వాటర్ లాగా ఉంది. నేను పెట్టి ఒక్క నిమిషం అయింది, అది కరిగింది. కరగంగానే అంత థిక్నెస్ వచ్చింది. కొంచెం కరగంగానే మనం దీంట్లో రాగి పిండి అయితే వేసుకుందాం. ఒక కప్పు బెల్లము, ఒక కప్పు వాటర్ వేసుకొని కరిగించుకోవాలి. తీగ పాకం రాకూడదు దీనికి. మీరు వేసుకుంటే నెయ్యి, ఇది వాసన లేని నూనె ఉంటుంది కదా, రిఫైండ్ ఆయిల్ అది ఏదైనా. ఇదైతే మక్క బుట్టలది కూర చేశాను, స్వీట్ కార్న్ కూర చేశాను. ఇది అది ఆయిల్ ఏదైనా పోసుకోవచ్చు, బటర్, వెన్న, మీరు నెయ్యి ఇలా ఏదైనా వేసుకోవచ్చు. మీరు క్వాంటిటీని బట్టి తీసుకోండి. చిన్న కప్పు ఒక ఒక ఫోర్ ఫైవ్ స్పూన్స్ అట్లా తీసుకోవచ్చు. నేను ఇక్కడ చేసింది రాలే, నాకు స్టోరేజ్ ఫుల్ అయిపోయింది. ఈ వీడియో ఇప్పటికీ నేను ఒక పదిసార్లైనా చేసినా కానీ రాలేదు. ఇది మళ్ళీ వేరే ఫోన్లో చేసి అప్లోడ్ చేసామనేసి తీసి పెట్టిన, చాలా మటుకు డిలీట్ అయిపోయినాయి. నేనైతే చెప్తానండి. ఇందులో కొద్దిగా ఫుడ్ కలర్ వేసాను, మీకు కావాల్సిన కలర్ వేసుకోండి. ఆరెంజ్ అయినా నేను ఆరెంజ్ వేసాను, ఎందుకంటే మనకు దిల్ కుష్ లోపల ఆరెంజ్ ఉంటుంది, ఒకటి చాక్లెట్ కలర్ ఉంటుంది, బ్లాక్లో ఉంటుంది, ఈ మూడిట్లో ఉంటుంది. మీకు కావాల్సిన ఎల్లో ఏదైనా వేసుకోవచ్చు ఫుడ్ కలరు. సగం పచ్చి నిమ్మకాయ కూడా పిండుకోవాలి, లేదంటే వెనిలా ఎసెన్స్ వేసుకోవచ్చు, లేదంటే ఇలాచి పౌడర్ వేసుకోవచ్చు. చెప్పాను కదా, ఇది ఇట్లా మసులుతుంది కదా, మసిలేటప్పుడు మనము ఇది కొంచెం కొంచెం వేసుకోవాలి. పిండి, రాగి పిండి కొంచెం కొంచెం వేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక కప్పు వాటర్, ఒక కప్పు బెల్లం అన్నాం కదా, రెండు కప్పులు లేదంటే మూడు కప్పుల వరకు అయినా మనకి ఈ పిండి పడుతుంది, రాగి పిండి పడుతుంది. మీరు ముందే తీసి పెట్టేసుకొని అట్లా కొంచెం కొంచెం వేసుకుంటూ పైన పైన గట్టి గంటెతోటి ఇట్లా కలుపుకోవాలి. మనం కూరగాయ కలిపినట్టు, సారీ కూరగాయ కలిపినట్టు అట్లా కలిపితే ఉండలు కట్టేస్తుంది, సరిగ్గా రాదు. అందుకే పోసి వదిలేసినా పర్వాలేదు, ఏం అవ్వదు, మంచిగా అదే కలుస్తుంది. మనం బాగా వేసి కలిపితే మొత్తం ఉండలైపోతుంది. అందుకని దాన్ని మీద మీద కొంచెం ఇట్లా ప్రెస్ చేసినట్టు చేస్తే అది అందులో కలిసిపోతుంది. చూడండి ఎంత బాగుంది, బెల్లం చాలా బాగుంది కాబట్టి అట్లా గట్టిగా అయిపోతుంది టీని. మీరు ఇది ఇగో ఇలా ఉన్నప్పుడు మీరు నెయ్యి వేసుకుంటూ అది వదిలే వరకు గిన్నె నుంచి వేరు సపరేట్ అవుతుంది కదా, మనకు తెలుస్తుంది. అంతవరకు కాకుండా ఇగో ఇట్లా లిక్విడ్ ఉన్నప్పుడే మీరు స్టవ్ బంద్ చేసుకోండి. నూనె వేసుకుంటారా, నెయ్యి, బటరా, వెన్న, మీరు ఏం వేసుకుంటారో అది వేసుకొని కొంచెం కలిపి బంద్ చేసుకోండి. ఇది నెయ్యి అది వేసినప్పుడే మనము వెనిలా వేసేసి కలరు, నిమ్మకాయ మీరు ఏది వేస్తారో అది వేసుకొని బంద్ చేసుకొని కొంచెం చల్లగా అయ్యే వరకు చూడండి. కొంచెం చల్లగా అయినాక మీరు ఇందులో మనం అవి కూడా వేసుకోవచ్చండి. లడ్డూలా చేసుకోవాలంటే కాజు, బాదం, కిస్మిస్, గసాలు ఇవన్నీ వేసుకొని లడ్డూలా చేసి పిల్లలకి ఇవ్వచ్చు. చాలా హెల్తీ ఫుడ్, అలానే డైరెక్ట్ తినొచ్చు. లేదు అంటే ఇట్లా మన పిండి ముద్ద ఉంటుంది కదా, మనం చపాతీలకు చేస్తాం కదా, అలా చేసి పెట్టేసుకొని మీరు బ్రెడ్కి కానీ పావు బాజీలో, చపాతీకి ఇట్లా దేనికైనా మనం పెట్టుకొని తినచ్చు. చపాతీకి అయితే మొత్తం స్ప్రెడ్ చేసి రోల్ చేసి పిల్లలకి ఇస్తే తినేస్తారు. ఈ స్టఫింగ్ అయితే చాలా చాలా బాగుంటుంది. మొత్తం తీద్దామంటే రాలేదు. మీకు నచ్చితే like and share, subscribe. Thank you.